నమస్తే, welcome to ramki talks. చదువుల పందెంలో విద్యార్థుల పోరాటం, పిల్లల ర్యాంకుల కోసం తల్లిదండ్రుల ఆరాటం, ప్రతి సంవత్సరం వేలాది మంది విద్యావంతుల ఆవిర్భావం. విద్యయే అన్ని సమస్యలకు పరిష్కారమని స్వామి వివేకానంద సూచించారు. మరి ప్రతి ఏటా వేలాది మంది విద్యావంతులు, ప్రతిభావంతులు, మేధా సంపన్నులు ఉద్భవిస్తున్న నేటి సమాజంలో సమస్యలన్నీ పరిష్కారం అయ్యాయా? అందరూ ఆనందంగా సంతృప్తిగా జీవించగలుగుతున్నారా? సకల విద్యల సారం సంస్కారం అని అంటారు. అసలు సంస్కారం అంటే ఏమిటి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. నిజానికి తెలివితేటలు, ప్రతిభా పాటవాలు, ఓర్పు, నేర్పు, ధైర్య సాహసాలు గల వ్యక్తులే సమాజానికి అవసరమని, అలాంటి వ్యక్తుల వల్లనే దేశ ప్రగతి సాధ్యమవుతుందని విశ్వసిస్తే, అలాంటి వ్యక్తులు సర్వదా అభినందనీయులు, ఆరాధ్యనీయులని భావిస్తే, అత్యంత ప్రతిభాశాలి, ధైర్యశాలి, మేధావి, శ్రమజీవి అయిన హిట్లర్ కూడా అభినందనీయుడే కదా, ఆరాధ్యనీయుడే కదా. కానీ ప్రపంచ చరిత్రలో అతడొక నియంతగా, క్రూరుడిగా, దుర్మార్గుడిగా నిలిచిపోయాడు. హిట్లర్ ఎంత ప్రతిభావంతుడైనప్పటికీ అతడిలో ప్రేమ, కరుణ, సేవ, నిస్వార్థం, పరోపకారం మొదలైన మానవతా విలువలు కొరవడ్డం వల్లనే అతడు ఒక దురాత్మునిగా పరిగణించబడ్డాడు. అబ్రహం లింకన్, అబ్దుల్ కలాం లాంటి వారిని మహాత్ములుగా యావత్ ప్రపంచం అభినందిస్తోంది, ఆరాధిస్తోంది. అందుకు కారణం వారిలో ప్రతిభతో పాటు పవిత్రత, విద్యతో పాటు వివేకం, మేధాశక్తితో పాటు హృదయ వికాసం సంతరించుకున్నాయి కాబట్టి. స్వామి వివేకానంద దృష్టిలో విద్య అంటే శీల నిర్మాణానికి తోడ్పడేది, హృదయ వికాసాన్ని కలిగించేది అని. అలాంటి విద్య వల్లే సమస్యలు పరిష్కరింపబడతాయన్నారు. అలాగే గాంధీ కూడా ఒక వ్యక్తి ఎంత చదువుకున్నప్పటికీ సంస్కారం లేకపోతే అలాంటి వ్యక్తి వల్ల అన్ని సమస్యలే, నైతికతకు ప్రాధాన్యమివ్వని ప్రగతి విషతుల్యం అని హెచ్చరించారు. కాబట్టి ఇప్పుడు మనకు కావలసినది కేవలం మేధాశక్తిని పెంచే విద్యయే కాదు, హృదయ వికాసానికి తోడ్పడే విద్య, సంస్కారాన్ని అలవరిచే విద్య అని గ్రహించాలి. చదువు, సంస్కారం అనే పదబంధాన్ని వినని వారు ఉండరు. ఒకప్పటి సమాజంలో సంస్కారం లేని చదువు ఎందుకు అని హేళన చేసేవారు. ఎందుకంటే సంస్కారం లేని చదువు వ్యర్థం, అనర్థం కూడా. కానీ నేడు ఎంత చదువుకున్నాం, ఎంత అర్జిస్తున్నాం, ఎంత ఉన్నత స్థితిలో ఉన్నాం అనే ఆలోచనే గాని ఎంత సంస్కారవంతులమయ్యామనే విషయాన్నే మర్చిపోయాం. ప్రేమ, సేవ, దయ, నిస్వార్థం, సహాయం, సహకారం మొదలైన సుగుణాల సమూహమే సంస్కారం. నిజానికి సంస్కారం అలవడ్డానికి చదువుకోవాలా? అలాగైతే పశుపక్షాదులు ఏం చదువుకున్నాయని? కానీ కొన్ని సందర్భాల్లో వాటికున్న సంస్కారం మనకు లేదనిపిస్తుంది. ఒక్కోసారి సంస్కారం అంటే ఏమిటో వాటిని చూసి నేర్చుకోవాలేమో అని అనిపిస్తుంది. ఒక కాకి నేల కూలితే దాన్ని రక్షించడానికి మిగతా కాకులు గుంపులు గుంపులుగా వచ్చి చేరతాయి. ఒక ఏనుగు ఊబిలో కూరుకుపోతే మిగతా ఏనుగులు దాన్ని ఎలాగైనా బయటకు లాగాలని తాపత్రయపడతాయి. ఆపదలో ఉన్న వారికి ఆపన్న హస్తం అందించాలనే సంస్కారం మూగ జీవులకే ఉన్నప్పుడు సకల విద్యలను అభ్యసించిన మనిషికి మరెంత సంస్కారం ఉండాలో ఆలోచించాలి. మన భారతీయ సంస్కృతిలో చదువుతో పాటు సంస్కారానికి కూడా సమానమైన ప్రాధాన్యత ఇవ్వబడింది. తల్లిదండ్రులను సేవించడం, గురువులను గౌరవించడం, బంధుమిత్రులను ఆదరించడం, కష్టాల్లో ఉన్న వారికి సహాయపడడం మొదలైన విలువలకు సంస్కార కేంద్రం మన భారతదేశం. రంతిదేవుడి దానశీలతకు మెచ్చి భగవంతుడు ప్రత్యక్షమై నీకు ఏం కావాలో కోరుకో అని అడిగినప్పుడు, నాకు స్వర్గ సుఖాలు వద్దు, కష్టాల్లో ఉన్న వారికి సేవ చేయగలిగే భాగ్యాన్ని ప్రసాదించు అని కోరుకొని పరోపకారానికి ప్రతీకగా నిలిచారు. శ్రవణకుమారుడు తన వృద్ధ తల్లిదండ్రులను సేవించి సేవానిరతికి ప్రత్యక్ష నిదర్శనమయ్యాడు. శ్రీకృష్ణుడు తాను ఎంతటి ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ కష్టాల్లో ఉన్న కుచేలుడిని ఆప్యాయతతో ఆదరించి స్నేహితుని పట్ల ఎలా వ్యవహరించాలో చూపించాడు. రావణాసురుణ్ణి ఎదిరించి ప్రాణాలు కోల్పోయిన జటాయువును చూసి రాముడు విలపించాడు. స్వయంగా అంత్యక్రియలు నిర్వహించాడు. ఉపకారం చేసిన వారి పట్ల సానుభూతిని, కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండడం ఎలాగో చూపించాడు. ప్రేమ, దయ, సేవ, త్యాగం, నిస్వార్థం, పరోపకారం, కృతజ్ఞతాభావం ఇవే మనలో సంస్కారాన్ని ప్రతిబింబింపజేసే సుగుణాలు. మన సంస్కృతిలో నిక్షిప్తమై ఉన్న ఉన్నతాదర్శాలను, సద్భావాలను, మహాత్ముల వ్యక్తిత్వాలను నేటి తరానికి అందించాలి. అప్పుడే సంస్కారవంతులైన విద్యావంతులు ఆవిర్భవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.